నమస్కారం. వారం రోజుల వార్తా విహంగం జిల్లా సమాచార తరంగం JKC weekend news కు స్వాగతం. నేను పద్మావతి. ఈ రోజు వార్తల్లోని వివరాలు ఇలా ఉన్నాయి. చంద్రబాబు చెప్పేవన్నీ అబద్ధాలేనని, బాబు రాజకీయమంతా కుట్రలు వెన్నుపోట్లతోనే జరిగిందని తంగివేనపేట ఎన్నికల ప్రచారంలో మంత్రి ధర్మాన ప్రసాదరావు విమర్శించారు.
చంద్రబాబు చెప్పేవన్నీ అబద్ధాలే అని, ఆయన మాట కట్టుబడి ఉండరని, జగన్కు అధికారం ఇస్తే ఇచ్చిన హామీలన్నింటినీ అమలు చేశారని తంగివానిపేట సభలో మంత్రి ధర్మాన అన్నారు. మాకు ఓటు వేయమని ఆ రోజు అడిగామని, అడిగాం కనుకనే మూలపేటలో 4000 కోట్ల రూపాయలతో పోర్టు నిర్మాణం చేశామని, శ్రీకాకుళం జిల్లాను ప్రపంచంతో కనెక్ట్ చేశామని అన్నారు. మాకు ఓటు వేశారు కనుకనే ఉద్దానంకు 800 కోట్ల రూపాయలతో కిడ్నీ వ్యాధిగ్రస్తులకు ఉపరితల జలాలు అందించేందుకు సంబంధించిన ప్రాజెక్టు పూర్తి చేశామని అన్నారు. ఆ విధంగా 6 మండలాల సమస్యలను పరిష్కరించామని ధర్మాన తెలిపారు. శ్రీకాకుళంలో ఉన్న రిమ్స్ ఆసుపత్రిని 900 బెడ్స్తో తీర్చిదిద్ది డాక్టర్లను రిక్రూట్ చేసి, స్టాఫ్ను రిక్రూట్ చేసి, మొత్తం హాస్పిటల్లో ఎక్విప్మెంట్ అంతా పెట్టి, మందులు నిండుగా పెట్టి, ఇవాళ ఏ కేసుని విశాఖపట్నంకు రిఫర్ చేయకుండా ఆసుపత్రిని డెవలప్ చేశామని మంత్రి తెలిపారు. తంగవాన్పేటలో మంత్రి ధర్మాన ప్రచారం సాగించారు. ఎన్నికల్లో సహకారం కోరేందుకు ఇక్కడికి వచ్చామని గ్రామంలో పెద్ద ఎత్తున స్వాగతం పలికారు. ఎన్నికలు ప్రధానంగా 2 పార్టీల మధ్య జరుగుతున్నాయని, ఒక పార్టీ ఎన్నికలకు వెళ్లే ముందు ఆ పార్టీ తనను గెలిపిస్తే కార్యక్రమాలు చేస్తామని ఏమైతే చెప్పారో అవి అమలు చేసి మళ్ళీ అధికారం ఇవ్వండి అని వచ్చిన వ్యక్తి ఒకరు, రెండో వైపు ఉన్న వ్యక్తి ఎన్నికలప్పుడు చెప్పిన మాటలన్నీ అధికారంలో ఉండగా విస్మరించి ఏదీ చేయకుండా మాట దాటి మళ్ళీ ఎన్నికలప్పుడు కొత్త వాగ్దానాలు కాగితం పట్టుకొని రావడం, మరోసారి మోసగించాలని ప్రయత్నం చేస్తున్న వ్యక్తి ఇంకొక వైపు ఉన్నారని అన్నారు. ఇంతకుముందు రైతులకు రుణమాఫీ చేస్తామని చెప్పారు, కానీ చేశారా? చేయలేదు. బంగారం పత్రాలు విడిపించే బాధ్యత నాది అన్నారు, కానీ చేయలేదు. మళ్ళీ 5 ఏళ్లలో ఎప్పుడైనా తంగివాన్పేటలో కనిపించారా అని అడుగుతున్నానని ధర్మాన అన్నారు.
ఏనాడు మీరు అడిగారా? అది 23 సంవత్సరాలు వస్తే మా వెనుకబడిన జిల్లాకి ఒక రెండో మూడో సంస్థలు పెట్టమని అడిగారా? మీకు నోరు లేదు, అడగలేరు. ఇలాంటి అమాయకులైనటువంటి నాయకుల దగ్గర, ప్రజల దగ్గర మీ యాక్షన్స్ చేస్తారు. మీ యాక్షన్స్ వల్ల ఈ జిల్లాకు ఒరిగింది ఏంటని అడుగుతున్నాను. ఈవేళ మేము చెప్తున్నా ఓటేయమని అడిగాం. అడిగినాము కనుకే మూలపేటలో 4000 కోట్లతో ఒక పోర్టును నిర్మాణం చేసి శ్రీకాకుళం జిల్లాని ప్రపంచంతో కనెక్ట్ చేసేటువంటి పని చేస్తున్నామని గర్వంగా ఈనాడు చెప్పుకుంటున్నాం. కాదని ఎవరైనా చెప్పగలరా? చెప్పమనండి. మాకు ఓటేశారు కనుకే ఉద్దానంలో నీరు లేక చచ్చిపోతున్నటువంటి ప్రజలకు 800 కోట్లతో హిరమండలం నుంచి ఇచ్చాపురం వరకు తీసుకెళ్లి 6 మండలాల ప్రజలకు వంశధార నీరుని తాగడానికి ఇంటింటికి ఈ ప్రభుత్వంలోనే ప్రారంభించి అందించినామన్న విషయాన్ని చెప్తూ ఉన్నాం. మాకు ఓటేశారు కనుకే మన పలాసలో 200 కోట్లు పెట్టి కిడ్నీ రీసెర్చ్ హాస్పిటల్ని కట్టి మేమే ఇప్పుడు డాక్టర్లను నియమించి ప్రారంభించినామని చెప్తూ ఉన్నాం.
మా కోటేశ్వర కనుకే శ్రీకాకుళంలో ఉండేటువంటి హాస్పిటల్ని 900 బెడ్ల హాస్పిటల్గా తీర్చిదిద్ది డాక్టర్లను రిక్రూట్ చేసి, నర్సులను రిక్రూట్ చేసి, స్టాఫ్ను రిక్రూట్ చేసి, మొత్తం హాస్పిటల్లో ఎక్విప్మెంట్ అంతా పెట్టి, మందులు నిండుగా పెట్టి, ఈవేళ ఏ కేసుని విశాఖపట్నంకు రిఫర్ చేయకుండా హాస్పిటల్ని డెవలప్ చేసినామని చెప్తున్నాను. ఎప్పుడైనా నువ్వు ఉన్నప్పుడు కనీసం నర్సులు వేసావా, డాక్టర్లు నింపావా? హాస్పిటల్ ఎప్పుడైనా హాస్పిటల్కి వెళ్ళడం అంటే శవాన్ని తీసుకురావడానికి తప్ప ఇంకొకటి కానిటువంటి పరిస్థితి నీ 5 సంవత్సరాలు ఈ శ్రీకాకుళంలో ఉండేదని మనం.
జిల్లాలో 18 లక్షల మందికి పైబడి ఓటర్లున్నారు. అత్యధికంగా శ్రీకాకుళం నియోజకవర్గంలో ఓటర్లుండగా అత్యల్పంగా ఆముదాల వలస నియోజకవర్గంలో ఉన్నట్లు ఎన్నికల అధికారులు తుది ఓటర్ల జాబితా విడుదల చేశారు.
తమ ఓటు హక్కును నమోదు చేసుకోవడంతో పాటు ఓటర్ల జాబితాలో తమ పేరును నిర్ధారించుకోవడం పౌరుల బాధ్యత. ఎందుకంటే ఓటర్ల జాబితాలో పేరు సకాలంలో చూసుకోకపోవడం, పోలింగ్ రోజు నా ఓటు లేదని బాధపడడం వల్ల లాభం లేదు. ఈ క్రమంలో గడిచిన కొన్ని నెలలుగా ఓటర్ల జాబితాలో చేర్పులు, మార్పులు, తొలగింపులు జరిగాయి. కొత్తగా ఓటు హక్కు పొందేవారు జాబితాలో ఉన్నారు. తుది జాబితాకు ఎన్నికల సంఘం విడుదల చేసింది. సార్వత్రిక ఎన్నికల పోలింగ్కు సమయం దగ్గర పడుతుంది. ఈ నేపథ్యంలో జిల్లా ఓటర్ల కొత్త జాబితా ఖరారైంది. ఈ నెల 15 నాటికి నమోదైన వారికి ఓటు వేసే అవకాశం కల్పించిందన్నారు. ఏటా ఓటరు జాబితా సవరణ అనంతరం జనవరిలో తుది జాబితా విడుదల చేస్తారు. ఈసారి ఎన్నికల నేపథ్యంలో ప్రత్యేక నమోదు కార్యక్రమాల ద్వారా చాలామందికి ఓటు వేసే అవకాశాన్ని కల్పించారు. తుది జాబితాను ఎన్నికల యంత్రాంగం విడుదల చేసింది. జిల్లా వ్యాప్తంగా 18,75,934 మంది ఓటర్లుగా ఉన్నట్లు అధికారులు నిర్ధారించారు. జిల్లాలో నియోజకవర్గాల్లో ఓటర్లను పరిశీలిస్తే శ్రీకాకుళంలో అత్యధికంగా 2,73,260 మంది ఓటర్లు ఉండగా, అత్యల్పంగా ఆమదాల వలసలో 1,93,858 ఓటర్లు ఉన్నారు. ఇక జిల్లాలో 8 నియోజకవర్గాల్లో ఎక్కువగా మహిళా ఓటర్లే ఉండడం విశేషం. ఇచ్చాపురం నియోజకవర్గంలో పురుషులు 1,30,751 కాగా మహిళలు 1,37,434 మంది, ఇతరులు 17 మంది ఉన్నారు. పలాస నియోజకవర్గంలో పురుషులు 1,07,278 మంది, మహిళలు 1,12,049, ఇతరులు 21 మంది ఉండగా, టెక్కలి నియోజకవర్గంలో పురుషులు 1,17,816 మంది, మహిళలు 1,18,502 మంది, ఇతరులు 9 మంది ఉన్నారు. పాతపట్నంలో పురుషులు 1,12,367 మంది కాగా మహిళలు 1,12,936 మంది, ఇతరులు 10 మంది ఉండగా, శ్రీకాకుళంలో పురుషులు 1,35,301 మంది, మహిళలు 1,37,928 మంది, ఇతరులు 31 మంది.
ఆమదాల వలసలో పురుషులు 96,179 మంది కాగా మహిళలు 97,664, ఇతరులు 15 మంది. ఎచ్చెర్లలో పురుషులు 1,23,064, మహిళలు 1,21,682, ఇతరులు 14 మంది. నర్సన్నపేటలో పురుషులు 1,07,103 మంది, మహిళలు 1,07,750, ఇతరులు 13 మంది ఓటర్లు ఉన్నట్లు ఎన్నికల అధికారులు ప్రకటించారు. మే 13న జరగనున్న సార్వత్రిక ఎన్నికల పోలింగ్లో వీరు ఓటు హక్కు వినియోగించుకోనున్నారు. ఓటర్లుగా జాబితాలో పేరుండడం గొప్ప కాదు, పోలింగ్ రోజున బూత్కు వెళ్లి కులం, మతం, జాతి ప్రలోభాలకు లొంగకుండా ఓటు వేయడమే గొప్ప.
ల్యాండ్ టైటిలింగ్ చట్టం రాష్ట్రంలో అమలు చేయడం లేదని రెవెన్యూ స్టాంప్స్ రిజిస్ట్రేషన్ శాఖ మంత్రి ధర్మాన ప్రసాదరావు స్పష్టం చేశారు. టీడీపీ అధినేత చంద్రబాబు నాయుడు బృందం తప్పుడు ప్రచారం చేస్తున్నారని ఆయన ధ్వజమెత్తారు. రాష్ట్ర ప్రభుత్వం స్టాంప్స్ అండ్ రిజిస్ట్రేషన్ శాఖలో సరళీకృత విధానాలను అమలు చేస్తూ రిజిస్ట్రేషన్ ప్రక్రియ సులభతరం చేసేందుకు కొంతకాలంగా ఎన్నో సంస్కరణలు చేసిందని రెవెన్యూ మంత్రి ధర్మాన ప్రసాదరావు చెప్పారు. దీనిపై గిట్టని టీడీపీ అధినేత చంద్రబాబు, అతని తాబేదారులు ప్రభుత్వంపై తప్పుడు ఆరోపణలు ప్రచారం చేస్తూ ప్రజల్లో గందరగోళం సృష్టిస్తున్నారని చెప్పారు. రాష్ట్రంలో ల్యాండ్ టైటిలింగ్ చట్టాన్ని అమలు చేయటం లేదంటూ ధర్మాన స్పష్టం చేశారు. జిల్లా వైకాపా కార్యాలయంలో సోమవారం జరిగిన మీడియా సమావేశంలో ధర్మాన మాట్లాడారు. రిజిస్ట్రేషన్ ప్రక్రియలో సమూల మార్పులు చేస్తూ సులభతరమైన విధానాలు అవలంబించే భాగంలో ఇచ్చిన మెమోను పట్టుకొని ప్రజలు భూములు, ఆస్తులు కాజేస్తున్నారంటూ చంద్రబాబు దొంగ ప్రచారానికి తెరతీయటం దుర్మార్గమైన చర్య అన్నారు. ల్యాండ్ టైటిలింగ్ చట్టం కేంద్రం రూపొందించి నమూనా అన్ని రాష్ట్రాలకు పంపించిందని, ఈ రాష్ట్రంలో ఆ చట్టాన్ని ప్రభుత్వం అమలు చేయటం లేదని ధర్మాన స్పష్టం చేశారు. ఈ చట్టం రూపొందించిన కేంద్రంలో ఇప్పుడు అంటకాగుతున్న చంద్రబాబు బృందానికి చిత్తశుద్ధి ఉంటే కేంద్రంపై పోరాటం చేయాలన్నారు. ల్యాండ్ టైటిలింగ్ చట్టానికి సంబంధించి సీనియర్ న్యాయవాదులు, మేధావులు చేసిన సూచనలతో పాటు కోర్టుల్లో కేసులు నడుస్తున్నాయని ఆయన వివరించారు. దేశమంతా ల్యాండ్ టైటిలింగ్ చట్టం అమలుపై చర్చ జరుపుతున్న క్రమంలో భవిష్యత్తులో అందరి ఆమోదం లభించాకే ఎలాంటి నిర్ణయాలైనా ఉంటాయని ధర్మాన పేర్కొన్నారు. జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వాన్ని విమర్శించడానికి ఏ అవకాశం లేకపోవడంతో చంద్రబాబు, అతని మీడియా ప్రజల్లో గందరగోళం సృష్టించి పబ్బం గడుపుకునేందుకు కుట్రలు చేస్తున్నారని మంత్రి ధ్వజమెత్తారు. పేదలకు ఇళ్లు నిర్మించి భూములు పంచిపెడుతున్న ప్రభుత్వం అడ్డగోలు విమర్శలు చేయటం, పేదలకు ఇళ్లు నిర్మించి భూములు పంచిపెడుతున్న ప్రభుత్వంపై అడ్డగోలు విమర్శలు చేయటం చంద్రబాబు కుటిల రాజకీయానికి నిదర్శనమన్నారు. ఈ చట్టం ద్వారా ప్రజల భూములు దోచేసుకుంటోందంటూ నీచ రాజకీయానికి చంద్రబాబు దిగజారారని ధర్మాన దుయ్యబట్టారు. పేదల ఆత్మ గౌరవాన్ని పెంచుతూ వారికి సమాజంలో హోదా కల్పించే ప్రయత్నం చేస్తుంటే పెత్తందారీలకు కడుపు మంట పెరిగి ఇలాంటి కుతంత్రాలు చేస్తున్నారని మంత్రి అన్నారు. ఎలాంటి వేదిక మీదైనా దీనిపై చర్చించేందుకు సిద్ధంగా ఉన్నానని ధర్మాన ప్రకటించారు. ఈ మీడియా సమావేశంలో కళింగ వైశ్య కార్పొరేషన్ చైర్మన్ అందవరపు సిరిబాబు, తూర్పు కాపు కార్పొరేషన్ చైర్మన్ మామిడి శ్రీకాంత్ పాల్గొన్నారు. విశాఖపట్నం నుండి శ్రీకాకుళం వస్తున్న ఆర్టీసీ ఏసీ బస్సులో 29 లక్షల రూపాయల 50,000 రూపాయలు నగదును ఎన్నికల పోలీసు ప్రత్యేక బృందం స్వాధీనపరుచుకుంది. శ్రీకాకుళం నగరం శివారు సిపానాయుడుపేట వద్ద ముఖద్వారం జంక్షన్లో విశాఖపట్నం నుండి శ్రీకాకుళం వస్తున్న ఆర్టీసీ ఏసీ బస్సును ఎన్నికల షెడ్యూల్ స్క్వాడ్ తనిఖీ చేయగా 29,50,000 రూపాయలు రవాణా చేస్తున్నట్లు గుర్తించారు. నగదు తరలిస్తున్న వ్యక్తి నుంచి సమాచారాన్ని అధికారులు సేకరించారు. ఆ వ్యక్తి బస్సులో దొరికిన నగదుకు సరైన ఆధారాలు చూపించలేకపోయారు. డిఎస్ఎఫ్టి పోలీసులు ఈ సమాచారాన్ని ఉన్నతాధికారులకు తెలియజేయగా వారి ఆదేశాలతో ఎన్నికల కస్టోడియన్ బృందానికి ఈ నగదును అప్పగించారు. ఎవరైనా పరిమితికి మించి నగదు తీసుకువెళ్లేటప్పుడు తగిన ఆధారాలు ఉంచుకోవాలని సూచించారు. అబద్దాలకు కుట్రలకు టీడీపీ అధినేత చంద్రబాబు నాయుడుదే పేటెంట్ హక్కు అని శ్రీకాకుళం అసెంబ్లీ నియోజకవర్గ వైకాపా అభ్యర్థి రెవెన్యూ మంత్రి ధర్మాన ప్రసాదరావు విమర్శించారు.
బాబు షూరిటీలకు గ్యారంటీ లేదు అని ఆయన ఏం చెప్పినా నమ్మవద్దని, గతంలో కూడా ఇదే విధంగా నమ్మి మోసపోయారని, ఈసారి ఎన్నికల వేళ అబద్ధాలు చెప్పి మిమ్మల్ని మరోసారి నమ్మిద్దామని ప్రయత్నిస్తున్నారని, ఆయన మాటలను విని నమ్మి ఇప్పటికే రైతులు, మహిళలు మోసపోయారని, నాటి రోజులు గుర్తు తెచ్చుకోవాలని, ఎవరికి ఓటు వేయాలో విజ్ఞతతో ఆలోచించి నిర్ణయించుకోవాలని రెవెన్యూ మంత్రి ధర్మాన ప్రసాదరావు అన్నారు. గార మండలంలో కొమరవానిపేట, బచ్చుపేట, తోణంగి, నక్కపేట, గొర్లవానిపేట, కల్లివానిపేట గ్రామాల్లో మంత్రి ధర్మాన ఎన్నికల ప్రచారం నిర్వహించారు. ఇక్కడ ఓటర్లలో చైతన్యం నింపారు. కొమరవానిపేటలో ఆయన మాట్లాడుతూ చైతన్యవంతులైన యువకులు, చదువుకున్న యువకులు పథకాల ఉద్దేశాలను ప్రజలకు వివరించాలన్నారు. రానున్న కాలంలో మరోసారి అధికారంలోకి వస్తే మేనిఫెస్టోలో ఏం చెప్పామో అదే చేస్తామన్నారు. ముఖ్యంగా మహిళాభివృద్ధికి, ఆర్థిక వికాసానికి గతంలో చేపట్టిన విధంగానే సంక్షేమ పథకాలు అమలు చేస్తామని, గతంలో మాదిరిగానే ఇప్పుడు ఇచ్చిన మేనిఫెస్టోలో కూడా మహిళలకు ప్రాధాన్యత ఇచ్చామని అన్నారు. వైఎస్ఆర్ చేయూత కింద రానున్న 5 ఏళ్లలో 1.5 లక్షలు ఇవ్వనున్నామని, అమ్మఒడి కింద ఇచ్చే మొత్తాన్ని 15,000 కాస్త 17,000కు పెంచినట్లు తెలిపారు. ఎన్నికల వరకు ఒక మాట, ఎన్నికల అనంతరం మరో మాట మార్చే వ్యక్తి చంద్రబాబు అని, ఇచ్చిన హామీకి ఎన్నికకు సంబంధం లేకుండా ఆయన ప్రవర్తన ఉంటుందని అన్నారు. గతంలో ఆయన ఇదే విధంగా ప్రవర్తించి మొత్తం 14 ఏళ్ల కాలం రాష్ట్రాన్ని నిలువునా ముంచాడని, విభజిత ఆంధ్రాలో ఆయన చేసిందేమీ లేదని అన్నారు.
2014, 2019 మధ్య కాలంలో మహిళా సంఘాలను, రైతులను రుణాలు మాఫీ చేస్తానని చెప్పి మోసం చేశారని అన్నారు. 20 లక్షల ఉద్యోగాలు ఇస్తామని అన్నారని, కనీసం 2,000 కూడా ఇవ్వలేదని తెలిపారు. మేనిఫెస్టో అంటే చిత్తుకాగితం లెక్క బాబుకు ఉంటుందని, జగన్కి అలా కాదని, మేనిఫెస్టో అంటే ఆచరించాలనే గట్టి నమ్మకంతో ఉన్న వ్యక్తి జగన్ అని అన్నారు. సముద్రంలో వేటకు వెళ్లి ప్రమాదవశాత్తు చనిపోతే ఆ రోజు చంద్రబాబు హయాంలో ఏమీ ఇచ్చేవాళ్ళు కాదని, ఇప్పుడు ప్రమాదం జరిగిన 4 రోజుల్లో 10 లక్షల రూపాయలు పరిహారం ఇస్తున్నట్లు ధర్మాన తెలిపారు. ఈ ఎన్నికల్లో ఫ్యాన్ గుర్తుకు ఓటు వేసి శ్రీకాకుళం శాసనసభ అభ్యర్థిగా వైఎస్ఆర్సీపీ తరఫున పోటీ చేస్తున్న తనను గెలిపించాలని, తనతో పాటు పార్లమెంటు స్థానానికి పోటీ చేస్తున్న పేడాడ తిలక్ను సైతం గెలిపించాలని ఓటర్లకు విన్నవించారు.
అభివృద్ధి అందించలేని అసమర్థ పాలన వైకాపా ప్రభుత్వంలో ప్రజలు చూశారని ఎచ్చెర్ల నియోజకవర్గం ఎన్డీఏ కూటమి అభ్యర్థి నడికుదిటి ఈశ్వరరావు అన్నారు. మురపాక పరిసర గ్రామాల్లో ఎన్ఈఆర్ విస్తృత ప్రచారం నిర్వహించారు.
సార్వత్రిక ఎన్నికల ప్రచారంలో భాగంగా ఎచ్చెర్ల నియోజకవర్గ కూటమి ఎమ్మెల్యే అభ్యర్థి నడికుదిటి ఈశ్వరరావు మంగళవారం మురపాక, చిన్నమురపాక, గుంటుకుపేట, చిన్నయ్యపేట గ్రామాల్లో విస్తృతంగా ప్రచారాన్ని నిర్వహించారు. ఉపాధి హామీ పథకం పనుల వద్దకు వెళ్లి వేతనదారులతో ఈశ్వరరావు మమేకమయ్యారు. వేతనదారులు చేస్తున్న పని విధానాన్ని మెచ్చుకున్నారు. ఎన్నో ఏళ్లుగా పనిచేస్తున్న కూలీలు సేవలను, యోగక్షేమాలను అడిగి తెలుసుకున్నారు. ఈ ఎన్నికల్లో ఒక్క అవకాశం కల్పించి ఎమ్మెల్యేగా గెలిపిస్తే ప్రజలందరికీ అందుబాటులో ఉంటానని, నియోజకవర్గాన్ని అభివృద్ధి చేస్తానని భరోసానిచ్చారు. గ్రామాల్లో ఇంటింటి ప్రచారాన్ని ఈశ్వరరావు నిర్వహించారు. ఈశ్వరరావుకు ప్రజలు పెద్ద ఎత్తున స్వాగతం పలికారు. ఈ సందర్భంగా ఎన్ఈఆర్ మాట్లాడుతూ మే 13న జరిగే సార్వత్రిక ఎన్నికల్లో అమూల్యమైన ఓటును కమలం, సైకిల్ గుర్తులపై వేసి తనను, తన స్నేహితుడైన ఎంపీ కలిశెట్టి అప్పలనాయుడును గెలిపించాలని కోరారు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పాలనలో ఎచ్చెర్ల నియోజకవర్గంలో అభివృద్ధి కుంటుపడిందన్నారు. గ్రామాల్లో సాగునీరు, తాగునీరు అందించలేని అసమర్థ పాలన నియోజకవర్గంలో జరిగిందన్నారు. సామాన్య మధ్యతరగతి కుటుంబీకులకు భరించలేని విధంగా అటు విద్యుత్ ఛార్జీల ధరలు పెరిగిపోయి జీవనం అస్తవ్యస్తమైందని ఈశ్వరరావు ఆవేదన వ్యక్తం చేశారు. తనకు ఒక అవకాశం ఇవ్వాలని, బంగారు ఎచ్చెర్లగా నియోజకవర్గాన్ని తీర్చిదిద్దుతానని ఎన్ఈఆర్ భరోసానిచ్చారు. గ్రామాల్లో టీడీపీ, బీజేపీ, జనసేన నాయకులు, కూటమి నాయకులు జల్లేపల్లి జనార్దన్ రావు, మడ్డి కనకయ్య, డాక్టర్ బాబీ, తేనెల సురేష్, ముప్పిడి సురేష్, గుంటుకుపేట వెంకటరమణ, అత్తమూరి గురువులు, ముల్లు రాంబాబు, రామన్న, ఆవాల చిన్నయ్యపేట రమణ, లుకలాప అప్పలనాయుడు తదితరులు పాల్గొన్నారు.
ఉపాధి హామీ పనులకు వస్తున్నారు. ఉపాధి హామీ పనులు 130 రూపాయలు ఉండే ఉపాధి హామీ పని ఈరోజు 300 రూపాయలు చేశారు నరేంద్ర మోడీ గారు అని చెప్పి మీ అందరికీ నేను తెలియజేస్తున్నాను. ఈ నెల నుంచి అందరికీ 300 రూపాయలు పడాల్సిందే. అలాగే ప్రతి అక్కచెల్లెళ్ళకి కూడా మంచినీరు ఇమ్మని.
JKC weekend news లో ఇప్పుడు ఒక చిన్న విరామం.
Please subscribe, like, share and comment on JKC Media.